ఏపీలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన పథకాల్లో సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం ఒకటండి. ఈ తల్లికి వందనం అనే పథకం విషయంలో మార్గదర్శకాలు విడుదల చేసింది ప్రభుత్వం. ఆ మార్గదర్శకాలు వివరాలు ఎలా ఉన్నాయంటే, ఖచ్చితంగా తల్లికి వందనం పథకం అమలులో మీరు ఎన్నుకో మీరు ఎన్నుకోవాలంటే డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాల్సిందేను. స్కూల్కి వెళ్లే పిల్లవాడి హాజరు శాతం డెబ్బై ఐదు శాతం ఖచ్చితంగా ఉండాల్సిందేను. అలా ఉంటేనే ఈ పథకానికి అర్హులు అని చెప్పేసి మొట్టమొదటిసారిగా దీని విషయంలో మార్గదర్శకాలు విడుదల చేశారంటే ప్రభుత్వం వారు. ఇక విషయంలోకి వెళ్తే, రాష్ట్ర ప్రభుత్వం అందించనున్న తల్లికి వందనం పథకాన్ని నిబంధనలు విధించింది. బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయం ఇస్తామని టీడీపీ కూటమి సూపర్ సిక్స్ లో భాగంగా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విషయం తెలిసిందే. దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వారికి ఈ పథకం అమలవుతుందని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ జీవో ఇరవై తొమ్మిదిను విడుదల చేశారు. ఒకటి నుంచి పన్నెండవ తరగతి విద్యార్థుల వరకు, అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఈ పథకం కింద పదహైదు వేల రూపాయలు అందిస్తామని పేర్కొన్నారు. ఇది పొందాలంటే విద్యార్థి హాజరు శాతం డెబ్బై ఐదు పర్సెంట్ ఖచ్చితంగా ఉండాల్సిందేనని షరతు విధించారు. అదేవిధంగా ఆధార్ కార్డు అనుసంధానం అనేది ఖచ్చితంగా చేసి ఉండాలి. అందువల్ల ఆధార్ను ఎన్రోల్ చేసుకోవాలని, ఒకవేళ ఆధార్ లింకు లేకపోతే దాన్ని ఎన్రోల్ చేసుకోవాలని కూడా పేర్కొన్నారు. బ్యాంకు లేదా పోస్టాఫీస్ పాస్బుక్ లేదా PAN card, passport, ration card, voter card, M G N R injection card అంటే గ్యాస్ కార్డు కానీ, కిసాన్ ఫోటో పాస్బుక్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, గెజిటెడ్ ఆఫీసర్ లేదా తహసీల్దార్ ఇచ్చిన గుర్తింపు పత్రం, ఇతర శాఖలు ఇచ్చిన పత్రాలతో ఎన్రోల్ చేసుకోవాలని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల విద్యాశాఖకు అందించే స్టూడెంట్ కిట్కు కూడా ఆధార్ ఖచ్చితంగా ఉండాల్సిందేనని పేర్కొన్నారండి. ఇప్పుడు చెప్పినటువంటి గుర్తింపు కార్డులో ఏదేని ఒకదాన్ని సబ్మిట్ చేసి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చని ప్రభుత్వం వారు వదిలినటువంటి జీవోలో ఉంది. కాబట్టి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని అమ్మక ఒడి తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క రూల్స్ పాటించాలని ఈ వీడియో ద్వారా మీకు తెలుపుతున్నాను.